ముందుగా ప్రింటింగ్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం నన్ను శర్మిళ వైఎస్ శర్మిళ రెడ్డి గారు అవనగడ్డ అభ్యర్థిగా నియమించినందుకు ఆమెకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే నాకు సహకరించిన గిడిగురుద్రరాజు గారు దనేకల్ మురళి గారు మా జిల్లా అధ్యక్షులు వింత సంజయ్ రెడ్డి గారు నన్ను బెస్ట్ అభ్యర్థిగా అవనగడ్డకి నియమించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే అవనగడ్డ వాటర్ మహాశైలకు వైసీపీ పార్టీని చూశారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చూశారు నాకు కూడా ఒక అవకాశం అని చెప్పి వాటర్ మహాశైలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్కారం అలాగే అభివృద్ధి చూసాం మన అవనగడ్డ దేవతాలక మొత్తం కోడూరు రోడ్లు కానీ నాగలంక మండలం రోడ్లు కానీ మహబుదేవి మండలం రోడ్లు కానీ ఒక మండలం రెండు మండలాలు తప్ప అన్నీ మరీ దరిద్రంగా తయారైనా రోడ్ల పరిస్థితి అలాగే లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలా పొలాలకు కానీ ఇంటి స్థలాలకు కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు ఒక అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని పూర్వం ఇదివరకే మండల కృష్ణ ఆధ్వర్యంలో కానీ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చూశాం ఇప్పుడు అభివృద్ధిని నోచుకోవటానికి ఒక కార్యక్రమం కూడా రెండు పార్టీలు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ఇది డెవలప్మెంట్స్ ఏమి లేవు మనం పూర్వం ఎట్లయితే చూస్తామో కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇస్తే పూర్వ వైభవం తీసుకొస్తానని చెప్పి అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పి మా కార్యకర్తలని వాటర్ మహాశైల్ని అందరినీ మా అవునగడ్డ వాటర్ మహాశైలు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని అలాగే మా తొమ్మిది పథకాలు ఉన్నాయి ఏ పార్టీ ముందుకు పెట్టని పథకాలు ఇవి మేనిఫెస్టోలో పెడతాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే ఫస్ట్ అభయస్టం కింద ఐదు వేల రూపాయలు ప్రతి పేద ఇంటికి ఐదు వేల రూపాయలు నెలకు వారి ఖాతాల్లో పడతాయి అలాగే ఇంతకుముందు పార్టీలు ఒక్కొక్కరికే ఇచ్చే ఇంటికి పెన్షన్ వగైరాలు ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే అలాగే స్టేట్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే ఫస్ట్గా ప్రత్యేక హోదాతో పాటుగా ఈ ఐదు వేలు ప్లస్ ఈ ఇంటికి ఇద్దరికి ఆడ మొగాకి పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ ఇద్దరికి పడతాయని చెప్పి మా అధ్యక్షురాలు అనౌన్స్ చేశారు ఫస్ట్గా ప్రత్యేక హోదా మీద రాహుల్ గాంధీ గారు సంతకం పెడతారు అలాగే ఈ ట్వంటీ టూ వేలో చేర్చిన ఇళ్ల స్థలాలకు కానీ పొలాలకు కానీ మేము హామీ ఇస్తున్నాం ఏ ఇబ్బందులు లేకుండా కాంగ్రెస్ పార్టీని ముందు కూడా చాలాసార్లు చూశారు అలాగే అదే పరిస్థితుల్లో చూస్తారు ఇప్పుడు రాబోయే పరిస్థితుల్లో కూడా బుద్ధప్రసాద్ గారిని చూశారు రమేష్ గారిని చూశారు మాకు ఒక అవకాశం అందే శ్రీరామూర్తికి ఒక్కసారి అవకాశం ఇస్తే అర్థంలా చేస్తానని చెప్పి నియోజకవర్గంలో వాగ్దానం చేస్తున్నా పత్రికాపూర్వకంగా ప్రజల సమక్షంగా ప్రమాణం చేస్తున్నా ఒక్క అవకాశం ఇవ్వండి వేకనూరు ముద్దుబేట అందరి శ్రీరామూర్తిని అందరూ నియోజకవర్గం అందరూ ఆశ్రదించాలని కోరుకుంటూ అలాగే ఒక్క అవకాశం ఇవ్వండి బుద్ధప్రసాద్ గారిని శివాద్రి రమేష్ గారికి మమ్మల్ని ఇద్దరు పెద్దవారే మమ్మల్ని ఆశీర్వించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి మీరు ఇరూరు చేశారు కాబట్టి చాలాసార్లు ఇదే మా తొమ్మిది పథకాలు ఈ తొమ్మిది పాకాల్లో నెలకొకటి చొప్పున రిలీజ్ చేస్తాం తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే చేశారు అదే ప్రకారంగా మేము కూడా మొదలు పెడతామని చెప్పి ప్రతి పత్రికా ముఖంగా ఛాలెంజ్ వాగ్దానం కూడా చేస్తున్నాం చేస్తామని చెప్పి చేసి నిరూపించుకుంటామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు